రాజీనామాలు చేశారు. వాళ్ళందరూ కూడా ఇలాగా టార్గెట్టో లేదంటే ఏదో చూపించో మేము పదవులు ఇస్తామనో లేదంటే మళ్ళీ మీకు ఇస్తామనో ఆశ చూపి రాజీనామాలు చేస్తున్నారని అనుకోవాలా ఇది చూస్తే?
నాకు తెలిసి నాకున్న అవగాహనతో నేను అబ్జర్వ్ చేసిన తీరు చూస్తే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళని తీసుకోవాలని ఎవ్వరిని అనుకోవట్లే. వీళ్ళంతటా వీళ్ళే తాపత్రయపడుతున్నారు వీళ్ళ భవిష్యత్ రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
అంటే ఏ పదవి లేని వాళ్ళు రాజీనామా చేశారంటే ఓకే అండి అనుకోవచ్చు. పదవిలో ఉండి ఇంకా టైం ఉండి రాజీనామా చేస్తున్నారంటే నిజంగా అటు నుంచి ఏ ఆఫర్ లేకుండానే వదులుకుంటారా? ఇంకా టైం ఉంది కదా పోనీ.
పదవి అనేటటువంటిది ఒక మత్తు మందు లాంటిది. ఈ మత్తును వదులుకోవడానికి సిద్ధపడరు. ఇవాళ వెళ్తున్న వాళ్ళు ఎందుకు పోదాం అనుకుంటున్నారు, చంద్రబాబుని ఎందుకు అప్రోచ్ అవుతున్నారు, వీళ్ళే వెంట పడుతున్నారు అక్కడ.
అవును. అవునా?
ఎందుకని అంటే మీ పార్టీలో చేరిపోతాం, మళ్ళీ మాకు ఇచ్చేయండి ఎమ్మెల్సీ.
అవును. అవును.
ఇప్పుడు క్రిందటిసారి ఆయన ఉన్నారు కదా మాణిక్య వరప్రసాద్,
అవును.
వైసీపీని తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చారు. ఆ టర్మ్ వరకు మళ్ళీ వైసీపీ తరఫున ఎమ్మెల్సీ, అది అయిపోయాక వైసీపీ ఆయనకి ఇవ్వాలి, అందుకని మళ్ళీ తెలుగుదేశానికి వెళ్ళిపోయారు. అంటే వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే ఇప్పుడు 2 ఏళ్ళు ఉంది ఆడొక మాణిక్య వరప్రసాద్, ఇప్పుడు 2 ఏళ్ళు ఉంది లేదా 4 ఏళ్ళు ఉంటుంది, ఇంకొంతమందికి 6 ఏళ్ళు ఉంటుంది, అంటే ఇంకొక ఏడాది 5 ఏళ్ళు ఉండొచ్చేనేమో.
డొక్కా మాణిక్యం. అవును. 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 అవును.
అట్లాగే చివరిలో వచ్చిన వాళ్ళకి 5 ఏళ్ళు ఉంటుంది, ముందు వచ్చినటువంటి వాళ్ళకి 2 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటుంది.
అవును. అంటే ఎమ్మెల్సీ అంటే 6 ఏళ్ళు కాబట్టి వీళ్ళకి. అవును, ఎక్కువ టైం ఉంది.
అది మొదటి ఇప్పుడు ఇంకొక 2 ఏళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకేంటి ఇప్పుడు రేపొద్దున మళ్ళీ ఈ 2 ఏళ్ల తర్వాతన ఇక శాంతం రోడ్డు మీద కూర్చుంటాం కదా.
ఉన్నారు. అవును.
అదే ఇప్పుడు మేము మీ దాంట్లోకి వచ్చేస్తాం సార్, వచ్చేస్తే ఇక్కడ ప్రభుత్వం తరపున పనులు జరుగుతాయి.
అవును.
ఇదివరకు ప్రభుత్వం తరపున పనులు చేయించుకున్నారు అధికారాన్ని, ఇప్పుడు పనులు జరుగుతాయి, మళ్ళీ ఎమ్మెల్సీ ఈ పార్టీలో పొందొచ్చు.
అవును. అవును. అది.
అట్లా ఇస్తానని ఒప్పుకుంటే మేము రిజైన్ చేస్తామని అడిగితేనే చేయించారు వీళ్ళని, ఓకే అన్నారు.
అదే అంటున్నాను. అదే అంటే అదే ఆఫర్స్ నడుస్తున్నాయా అంటున్నాను నేను. ఆఫర్స్ నడవడం వల్లే వదిలేసుకుంటున్నాను.
అదే ఆఫర్ ఏంటి?